Hi viewers, welcome to Telugu Wallet. కష్టపడి సంపాదించి దాచుకున్న డబ్బుకు ఖచ్చితంగా భద్రత అనేది ఉండాలని, అందుకు మరింత లాభం రావాలని కోరుకోవడం చాలా సహజం. అదే సమయంలో కుటుంబానికి పెద్ద దిక్కైన వ్యక్తికి జరగరానిది ఏదైనా ప్రమాదం జరిగి మరణిస్తే గనక అప్పుడు కుటుంబానికి ఆర్థిక భరోసా ఎవరిస్తారు? అలాంటి సమయంలో ఎల్ఐసిలో ఎన్నో పాలసీలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఇన్వెస్ట్ చేస్తే పొదుపు, బీమాతో పాటు గ్యారంటీ రిటర్న్స్తో ఎల్ఐసి ఓ కొత్త పాలసీని తీసుకొచ్చింది. అదే జీవన్ ఉత్సవ్. ఇదొక non linked, non participated individual savings జీవితాంతం బీమా అందించే ఓ పాలసీ. ఒక్కసారి ఈ పాలసీ తీసుకుంటే ప్రీమియం చెల్లింపు వ్యవధి ముగిసిన తర్వాత జీవితాంతం ఆదాయం పొందొచ్చు. అయితే ఆ ప్లాన్ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. LIC Jeevan Utsav అనేది నాన్ లింక్డ్ మరియు నాన్ పార్టిసిపేటింగ్ జీవిత బీమా పాలసీ. నాన్ లింక్డ్ అంటే అది అందించే రాబడి ఇతర మార్కెట్ల రాబడిపై ఆధారపడి ఉండదు అని అర్థం. ఇది పాలసీలో పేర్కొన్న స్థిరమైన రాబడిని అందిస్తుంది. ఇక జీవనోత్సవ్ బీమా పథకాలు తొంభై రోజులు శిశువు నుండి అరవై ఐదు సంవత్సరాల వయసు గల సీనియర్ సిటిజన్ వరకు ఎవరికైనా సరే అందుబాటులో ఉంటుంది. కనీస బీమా మొత్తం ఐదు లక్షలు. జీవనోత్సవ్ premium చెల్లింపు వార్షికం, కనీసం ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉంటుంది. ఇక గరిష్ట కాల పరిమితి పదిహేను సంవత్సరాలు. అంటే మీరు ఐదు సంవత్సరాల పాటు సంవత్సరానికి ఒక్కసారి ప్రీమియం చెల్లించవచ్చు, లేదా మీరు పదహారు సంవత్సరాల వరకు మీకు కావాల్సినన్ని సార్లు చెల్లించవచ్చు. ఈ పాలసీలో కనీస బీమా మొత్తం ఐదు లక్షలు. మీరు కావాలనుకుంటే ఎక్కువ బీమా మొత్తాన్ని కూడా ఎంచుకోవచ్చు. మీరు కనీసం ఐదు లక్షల బీమా మొత్తంతో పాలసీని ఎంచుకుంటే, అలాగే ఐదు సంవత్సరాల ప్రీమియం ఎంపికను ఎంచుకుంటే కనుక మీరు సంవత్సరానికి ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షలు చెల్లించాలి. ఇక ఐదు సంవత్సరాల్లో మీరు దాదాపు ఐదు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు చెల్లించేస్తారు. ఇక దీని తర్వాత ఐదు సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. మీరు ఎటువంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక ఐదు సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ తర్వాత మీకు సంవత్సరానికి యాభై వేల చెల్లింపు అనేది కొనసాగుతుంది. మీ జీవితాంతం ప్రతి సంవత్సరం యాభై వేల ఆదాయం మీకు కొనసాగుతుంది. ప్రమాదవశాత్తు మీకు మరణం సంభవిస్తే నామినీలకు ఐదు లక్షల పరిహారం అనేది ఉంటుంది. మీరు అధిక చెల్లింపు కోరుకుంటే కనుక మీరు ఎక్కువ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకి మీరు సంవత్సరానికి ఐదు లక్షల ఆదాయం పొందాలనుకుంటే మీరు యాభై లక్షల ప్రాథమిక బీమా మొత్తంతో ఒక పథకాన్ని ఎంచుకోవచ్చు. అప్పుడు మీరు ఐదు సంవత్సరాల పాటు సంవత్సరానికి దాదాపు పదకొండు లక్షల ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అదే మీరు సమ్ అష్యూర్డ్ అంటే పద్దెనిమిది లక్షలు ఉండేలా ప్రీమియం చెల్లించినట్లయితే మీకు ఏడాదికి లక్ష ఎనభై వేలు అందుతుంది. దీని ప్రకారం నెలకు మీరు పదిహేను వేలు చేతికొస్తాయన్నమాట. ఇలా మీకు వంద సంవత్సరాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక LIC Jeevan Utsav పాలసీని ఎల్ఐసి ఏజెంట్ ద్వారా కానీ ఆన్లైన్లో కానీ కొనుగోలు చేయొచ్చు. ఈ పాలసీపై రుణ సదుపాయం కూడా ఉంటుంది. అండ్ పాలసీ చెల్లింపు సమయంలోనూ ఆదాయం మొదలైన తర్వాత కూడా రుణం తీసుకోవచ్చు. అయితే అప్పుపై చెల్లించే వడ్డీ అండ్ రెగ్యులర్ ఆదాయంలో యాభై శాతం అస్సలు మించకూడదు.